వెల్కమ్ టు మైత్రి న్యూస్ ప్రతిక్షణం ప్రజల కోసం అల్లూరు జిల్లా డౌనూరు పంచాయతీ బచ్చింత వద్ద ఇరవై ఆరు లక్షల విలువ చేసే భారీ గంజాయి పట్టివేత పదిహేడు బస్తాలలో ఐదు వందల ముప్పై రెండు కేజీలు గంజాయి పట్టుకున్న కొయ్యూరు పోలీసులు ముగ్గు అరెస్టు ఒకరు పరార్ రిమాండ్కు తరలింపు బచ్చింత ఊరు చివర పొదలలో దాచి ఉంచిన గంజాయి పట్టుకున్న కొయ్యూరు పోలీసులు ఒరిస్సా దగ్గర నేరేడుపల్లి నుండి కాలి నడకన గుర్రాల మీద కొయ్యూరు మండలం డౌనూరు పంచాయతీ బచ్చింత వద్దకు గంజాయి తరలింపు యువత గంజాయి జోలికి వెళ్లి బంగారు జీవితం నాశనం చేసుకోవద్దు అంటున్న చింతపల్లి ఎఎస్పీ ప్రతాప్ శివ కిషోర్ కొయ్యూరు పోలీస్ స్టేషన్లో భారీ గంజాయి పట్టివేతపై బుధవారం చింతపల్లి ఏస్పి ప్రతాప్ శివ కిషోర్ ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ డౌనరు పంచాయతీ బచ్చింత గ్రామంలో అక్రమంగా నిల్వ ఉంచిన పదిహేడు గంజాయి బస్తాలను స్వాధీనం చేసుకోవడం జరిగిందని అందులో ఐదు వందల ముప్పై రెండు కేజీల గంజాయి ఉందని వాటి విలువ ఇరవై ఆరు లక్షల అరవై వేల రూపాయలు ఉంటుందని ఆయన అన్నారు ఒరిస్సా ప్రాంతం నుంచి కాలనరుకన గుర్రాలపై తీసుకువచ్చి బచ్చింత గ్రామంలో పొదల్లో నిల్వ ఉంచి కావలసిన వారికి అమ్మేందుకు సిద్ధంగా ఉంచారన్నారు పోలీసులకు పక్కా సమాచారం అందడంతో గంజాయితో పాటు ముగ్గురు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామన్నారు పాంగి సుందర్రావు వంతల చిన్న పాంగి మాణిక్యంలను అదుపులో తీసుకోగా మరో వ్యక్తి పరార్లో ఉన్నారని తెలిపారు ఆపరేషన్ పరివర్తనలో భాగంగా ఏజెన్సీ ప్రాంతంలో గంజాయి పంట పండించే వ్యక్తులు తగ్గారని కానీ ఒరిస్సా వంటి ప్రాంతాల నుండి ఈ గంజాయి అక్రమ రవాణా జరుగుతుందన్నారు యువకులకు డబ్బులు ఆశ చూపించి కొంతమంది పైలట్లుగాను గంజాయి తరలించే బాధ్యతను తీసుకుంటున్నారని అలాంటి యువకులు పట్టుబడినట్లయితే జైల్లో మగ్గే అవకాశం ఉంటుందని అన్నారు పదివేల రూపాయల గురించి ఆశపడితే లక్షల రూపాయలు ఖర్చు అవ్వడమే కాకుండా బంగారు జీవితాన్ని నాశనం చేసుకోవడం జరుగుతుందన్నారు అలాగే రాబోయే ఎన్నికల్లో ప్రశాంతంగా జరిగేందుకు అందరూ సహకరించాలని ఆయన ఈ సందర్భంగా కోరారు ఈ కార్యక్రమంలో కొయ్యూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటరమణ కొయ్యూరు ఎస్ఐ రామకృష్ణ మంప ఎస్ఐ లోకేష్ కుమార్ సిబ్బంది పాల్గొన్నారు ముప్పై రోజు ఇది ఒక ఇరవై ఆరు లక్షల అరవై వేలు వరకు మార్కెట్లో వ్యాల్యూ ఉంటున్నా ఇరవై ఇరవై ఆరు లక్షల అరవై వేలు టోటల్ నలుగురు అక్యూజ్ను ఐడెంటిఫై చేయడం జరిగింది నలుగురు అక్యూజ్లో కూడా ఒక ముగ్గురిని పట్టుకున్నారు ఒక రఫ్ ఉన్నారు వాళ్ళ పేరు డీటెయిల్స్ కూడా మీకు ప్రెస్ ఇస్తాను వీళ్ళందరి బచింతా గ్రామం దగ్గర ఈ ఒడిస్సా నేరేడుపల్లి అక్కడి నుంచి ఈ సరుకు కొనుగోలు చేసి మన పోలీసులు తరోగా వెహికల్ చెక్కింగ్స్ చేస్తున్నారు మంచి పల్లి ఏరియాస్లో వెహికల్ చెకింగ్ ఉంటుంది ఈ వెహికల్స్ని కంప్లీట్గా వదిలేసి నడక దారిన దూరాల దారిన కొంత దూరం దాచుకుని బచిత్త గ్రామాన్ని చేర్చుకొని అక్కడ పొదల్లో కొన్ని దాచుకొని ఎవరెవరైతే అవసరం నిమిత్తం వాళ్ళ దగ్గరికి బయట నుంచి తమిళనాడు ఇంకా ఇతర ప్రాంతాల నుంచి వాళ్ళకి మీరు లూజ్గా అమ్మడం జరుగుతుంది దీనికి సంబంధించిన సమాచారం మన గారి కేసీఆర్ గారికి రావడంతో రైడ్ చేసి పెట్టుకున్నాం దీంట్లో ఆల్రెడీ ముగ్గురు మనకి అరెస్ట్ అవ్వడం జరిగింది ఇంకా ఈ బచ్చిల్లా అనే గ్రామం మనకి ఈ డౌమూరు పంచాయతీలో మన నర్సీపట్నం ఢిల్లీకి బార్డర్లోకి వస్తుంది తర్వాత మన జరిగిన యువతకు కానీ మన దగ్గర యువతకు కానీ ఇప్పుడు చెప్పడం ఎలక్షన్స్ పరంగా ఇంకా ఎక్కువ ఎన్ఫోర్స్మెంట్ రిలేటెడ్ వరకు పెరుగుతుంది ఎక్కువ టీమ్స్ పెరుగుతాయి ఇంకా ఎక్కువ మనము పోలీస్ ఫోర్స్ ఈ గాంజా గురించి దాని గురించి వెద్దుపాటు పెరుగుతారు ఖచ్చితంగా కట్టుబడడం అయితే ఖచ్చితంగా జరుగుతుంది మనకి ఇంతకుముందు మన ఏరియాలో చూసుకుంటే ఆపరేషన్ పరివర్తనలో భాగంగా ఈ గాంజా కల్టివేషన్ అనేది చాలా తగ్గింది చాలా వరకు మనకి వచ్చే గాంజా ఒడిస్సా ప్రాంతం నుంచి రకరకాల మార్గాలు మోస్ట్లీ వెహికల్స్ కూడా కాకుండా ఈ నడక దారిన వాడడం దారిని కొంచెం మనకు రోడ్డు పడికి తీసుకెళ్ళి ఆ పై నుంచి వెహికల్స్ వాడడం ఇట్లాంటివి చేస్తున్నారు అందు గతంతో పోల్చుకుంటే ఈ రవాణా కొంచెం పెరిగింది మన దగ్గర కల్టివేషన్ పోవడంతో ఇప్పుడు ఒడిశాలో కల్టివేషన్ ఉండడం వల్ల ఒడిశా నుంచి చదువు తీసుకురావడానికి పాత గంజా వ్యాపారులు వీళ్ళు ట్రై చేస్తున్నారు ఈ గంజా వ్యాపారులు వీళ్ళకి డబ్బు ఆఫర్ చేయడము లోకల్ యువతతోటి ఆ గంజా మీద సులభంగా డబ్బు వస్తుందని ఆశపడి మన ప్రాంత గిరిజనులు కూడా దానికి బానిస అవుతున్నారు ఒక పెద్ద గొప్ప త్వరగా డబ్బు వస్తుందన్న కారణంతో ఇట్లాంటి వాటిల్లోకి వెళ్తే ఆరు నెలలు ఆరు నెలలు కంటే తర్వాత ఒక సంవత్సరం వరకు జైలు ఉండి వస్తుంది కాబట్టి డబ్బు ఆశపడి ఈ యువత అనేవాళ్ళు ఈ గంజాకి పైలెట్లుగా వెళ్ళడము గంజా తరలించడము పార్టిసిపేట్ చేయొద్దు ఇలా పార్టిసిపేట్ చేసిన తర్వాత మీరు ఖచ్చితంగా జైలుకెళ్తారు మీరు ఒక పదివేలు సంపాదిస్తే ఒక లక్ష పోగొట్టుకుంటారు కాబట్టి ఈ ఎలక్షన్స్ కూడా దృష్టిలో పెట్టుకొని ఇంకా ఎక్కువ దాడులు జరుగుతాయి కాబట్టి దయచేసి ఈ ఎల గాంజాకి మన లోకల్ యువత దూరంగా ఉండాలి అని చెప్పి మనం విజ్ఞప్తి చేస్తున్నాము అదే గాంజాలో ఎవరెవరైతే పండించారో ఎవరెవరైతే గాంజా కేసులు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మనం పరివర్తనలో భాగంగా ఈ ప్రైమ్ మినిస్టర్ ఎంప్లాయ్మెంట్ గ్యారంటీ ప్రోగ్రాంలో వాళ్ళకి లోన్స్ ఏర్పాటు చేయడం కానీ వాళ్ళకి ఆల్టర్నేటివ్ సీడ్స్ విత్తనాలు తర్వాత మన జీడి మొక్కలు పంపిణీ కానీ ఇంకేం మన పొయ్యూరులో జీడి మొక్కలు ఇట్లాంటివి కూడా ఇవ్వడం జరిగింది ఈ అవకాశాలను ఉపయోగించుకొని వాళ్ళు సన్మార్గం పేలడం మంచిది లాంగ్ టర్మ్లో కూడా వాళ్ళకి ఇబ్బంది ఉండదు అలా కాకుండా ఏదైనా కేసు పెడితే జీవితాంతం మళ్ళీ వాళ్ళని బైండ్ ఓవర్స్కి పిలవడము ఇంకా ఏదైనా కేసు పెట్టినప్పుడు వాళ్ళని అనుమానించడము వాళ్ళ జీవితాన్ని స్పాయిల్ అవుతుంది ముఖ్యంగా యువత ఏ గవర్నమెంట్ జాబ్ కూడా మళ్ళీ ఎలిజిబిలిటీ రాదు ఒకసారి గంజా కేసులో ఇన్వాల్వ్ అవుతుంది థ్యాంక్ యూ మరిన్ని తాజా వార్తలకు చూస్తూనే ఉండండి మైత్రి న్యూస్ ప్రతి క్షణం ప్రజల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్